నమస్తే మిత్రులారా. పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరం అప్పటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎన్టీ రామారావు కొనసాగుతున్నాడు. ఆ కాలంలో హఠాత్తుగా ఒక సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలన సంఘటనగా ఉస్మానియా ఆసుపత్రి నుండి పీపుల్స్ వార్ పార్టీ నాయకుడైన కొండపల్లి సీతారామయ్యను ఆసుపత్రి నుంచి పీపుల్స్ వారు యొక్క కార్యకర్తలు లేదా అభిమానులు డాక్టర్ డ్రెస్ రూపంలో పట వచ్చేసి అక్కడ ఒక హెడ్ కానిస్టేబుల్ చంపి కొండపల్లి సీతారామయ్యను తీసుకుపోవడం జరిగింది. అది ఇది జనవరి నెలలో జరిగింది. అది ఈ జనవరి నెలలో జరిగిన తర్వాత అంటే అదే అంటే ఆ రోజు కానీ తెల్లారి మర్నాడు దాదాపు ఒక మూడు నాలుగు రోజుల పైగా కూడా హైదరాబాద్లో కానీ వరంగల్లో కానీ కొన్ని ముఖ్య పట్టణాల్లో పట్ల కూడా కనపడిన అంటే వయసు వయసు ఎక్కువ ఉన్న ముసలి వాళ్ళను కూడా ఏంటంటే చెక్ చేయడం అనేది కూడా నిరంతరం కొనసాగించారు ఆనాడు. ఆనాడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక తీవ్రమైన చర్చగా కూడా ఆనాడు కొనసాగింది అది. అయితే ఆ కాలంలో పట జరిగిన ఒక సంఘటన ఏంటంటే హైదరాబాద్లోని మల్లెపల్లి ఐటీఐ హాస్టల్ లోపట ఏబీవీపీ నాయకుడైన రాజిరెడ్డి లేదా మరికొంతమంది ఏబీవీపీ ఏబీవీపీ అని అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఒక విద్యార్థి సంస్థ. ఆ విద్యార్థి సంస్థకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ విమర్శలు ఏంటంటే కొండపల్లి సీతారామయ్యను హాస్పిటల్ నుంచి తీసుకుపోవడానికి, అంటే హాస్పిటల్ అంటే అంతకుముందు జైల్లో ఉన్నాడు అతను, అతను తీసుకుపోవడానికి హెడ్ కానిస్టేబుల్ చంపడం ఎట్లా సరైంది అవుతుంది? హెడ్ కానిస్టేబుల్ కూడా పేద వర్గాలకు సంబంధించిన వ్యక్తే కదా, నక్సలేట్లు పేద వర్గాలకు మరి మేలు చేసేవారు అయితే మరి అదే పేద వర్గాలకు సంబంధించిన హెడ్ కానిస్టేబుల్ ఏ విధంగా చంపుతారు అనే విషయాన్ని కూడా ఈ ప్రశ్నలు వీటిని లేవదీస్తూ ఆ సందర్భంగా కూడా నక్సలైట్ల పైన ప్రత్యేకించి ఆనాడు పీపుల్స్ వార్ పార్టీ పైన కొంత మొరటుగా బూతులతోటి కూడా ఆ విమర్శలు కొనసాగించడం అనేది జరిగింది. అది అంటే ఈ నేపథ్యం లోపట ఒకరోజు ఒకరోజు సాయంత్రం నేను అప్పటికి అంటే విజయనగరం నేను నేను అప్పటికి ఉండేది ఏంటంటే మల్లెపల్లి ఐటీఐ హాస్టల్లో పట్ల ఉంటున్నాను నేను. వాస్తవంగా నాకు ఐటీఐ తోటి అప్పటికే అంటే ఎనభై రెండు నాటి వరకే నా ఐటీఐ కంప్లీట్ అయిపోయింది. నేను వివిధ ఫ్యాక్టరీలో పనిచేస్తూ అప్రెంటిస్షిప్ కూడా ప్రాగాట్ రూట్స్ అనే కంపెనీలో అప్రెంటిస్షిప్ కంటిన్యూ చేస్తూ నేను ఉన్నా. అయితే నేను ప్రతిరోజు కూడా సాయంత్రము లేదా పొద్దునట్టు నా వీలు బట్టి కూడా ఏంటంటే నేను అంటే వివిధ లైబ్రరీలు ఏవైతే ఉంటాయో ఆ లైబ్రరీలు, ఆనాడు విజయనగర కాలనీ లైబ్రరీ నుండే ఆ లైబ్రరీకి నేను పోయి చదువుకొని రాత్రి ఎనిమిది గంటల వరకు నేను హాస్టల్కు మళ్ళీ నేను వచ్చినాను. అయితే వచ్చిన సందర్భంగా నేను అంటే ఆ తలుపు హాస్టల్ తలుపులు నేను తట్టినప్పుడు నాకు ఆ తలుపులు తీసినప్పుడు ఏంటంటే ఆ రూమ్ లోపల దాదాపు ఒక ఇరవై మంది పైగా యువకులు వాళ్ళ చేతి లోపల కట్టెలు వగైరా కూడా ఉన్నాయి. కాబట్టి అక్కడ ఒక చర్చ జరుగుతుంది. ఆ చర్చ లోపల ఏంటంటే అంటే ఏబీవీపీ నాయకుడైన రాజిరెడ్డి, జనగామ అతని ప్రాంతము, ఆ రాజిరెడ్డిని పట్టుకొని అంటే అనేక ప్రశ్నలు రాడికల్స్ కొనసాగిస్తున్నారు. ఆ ప్రశ్నల లోపల నాకేమీ అర్థం కాక నేను కొంత నిశ్చేష్టుడై నేను గమనించుకుంటూ ఉన్నా. అయితే అంటే ఆ రూమ్ లోపల మా స్నేహితులు ఉన్నారు, వాళ్ళకు కూడా రాడికల్స్తో సంబంధాలు ఉన్నాయి. ఆ సంబంధాలు ఉండడం మూలంగా ఆ రూమ్లోకి తీసుకొచ్చి అక్కడ చర్చిస్తున్నారు. ఆ చర్చ సందర్భంగా దాదాపు ఒక గంట రెండు గంటలు చర్చ జరిగింది. ఆ చర్చ లోపల ఏంటంటే వీళ్ళు అడిగిన ప్రశ్నలు అంటే అంటే తనన్నది ఏంటంటే మరి మీరు పేదవాళ్ళ కోసమే పనిచేస్తున్నప్పుడు హెడ్ కానిస్టేబుల్ చంపడం తప్పు కదా అనే విషయాన్ని మాట్లాడినప్పుడు అవును చంపిన మాట వాస్తవమే అనే విషయాన్ని వీళ్ళు ఒప్పుకుంటూ, కానీ మేము చంపడానికి కారణము పేద ప్రజల కోసం పనిచేస్తున్న party people's war party, radicals party. అయితే ఆనాడు పీపుల్స్ వార్ సంబంధించిన ఒక ప్రధాన నాయకుడైన కొండపల్లి సీతారామయ్య పార్టీలో లేకపోవడం మూలంగా, అంటే అరెస్ట్ అయ్యి జైల్లో పడడం మూలంగా కొంత పార్టీకి కొన్ని ఇబ్బందులు ఉన్న కారణంగా అనివార్యంగా కూడా పార్టీని ఇంకా మరింతగా ముందు తీసుకుపోవడానికి తప్పనిసరిగా కొండపల్లి సీతారామయ్యను అంటే దాన్ని బ్రేక్ చేసి కొండపల్లి సీతారామయ్య పైన అనేకమైన అక్రమ కేసులు ఉన్న నేపథ్యం లోపట ఒక అనివార్యంగా కూడా ఏంటంటే ఇది చేయవలసి వచ్చింది అనే విషయాన్ని ఏంటంటే వాళ్ళు వివరించిండ్రు. అంటే ఆ వివరణ లోపల కూడా కొంత అంటే దాన్ని చెప్పిన తీరు ఏంటంటే ఏంటంటే కొండపల్లి సీతారామయ్యను ఆ రకంగా తీసుకుపోవడానికి కారణము, హెడ్ కానిస్టేబుల్ చంపడానికి కారణము అంటే పేద ప్రజల కోసం, భారతదేశంలో పేద ప్రజలందరి కోసము, వా వారి యొక్క రాజ్యం కోసము, వారి న్యాయం కోసము ఇది చేయవలసి వచ్చింది అని చెప్తూ కొన్ని పాత పౌరాణిక కథలను కూడా, కౌరవ పాండవ కథలను కూడా వాళ్ళు కొంత వివరిస్తూ, కాబట్టి ఈ నేపథ్యంలో లోపల చేయవలసి వచ్చిందనే విషయాన్ని ఏంటంటే వాళ్ళు వివరించిండ్రు.
అయితే ఆనాడు అంటే ఆయనే ఆ సందర్భంగా రాజిరెడ్డి సరే ఎంత కన్విన్స్ అయిండు అనేది వేరే విషయం, కానీ కొంతవరకు మాత్రం కొంత వెనుకకు తగ్గిండు, తన చర్చాక్రమంలో కూడా కొంత వెనుకకు తగ్గిండు. అది భయం కారణం కావచ్చు, లేకపోతే మరొకటి కూడా ఎంతో కొంత అంటే పేద ప్రజల కోసమే అనే ఒక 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 దానిని, ఒక నరేటివ్ను, ఒక దానిని అక్కడ వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు రాజిరెడ్డి కొంత కన్విన్స్ కావడం కాదు, నేను కన్విన్స్ అయినా నేను నేను కూడా కన్విన్స్ కావడానికి నా లోపట అంటే మొదటి నుంచి కూడా అంటే ఈ దేశం లోపట కూడా కొంతమంది నాకు తెలిసిన కాడికి కూడా ఏంటంటే కొంత ఉన్నత వర్గాలు వాళ్ళు చాలా సుఖాలు అనుభవించడం అనేది ఉండడం, చాలా సాధారణ ప్రజలు కష్టజీవులు చాలా ఇబ్బందులు పడడం, ఈ కష్టాలు ఇబ్బందులు దోపిడీ కొనసాగుతున్నది కాబట్టి అంటే వాస్తవంగా దోపిడీ అనేది కూడా నాకు పూర్తి స్పష్టత లేదు, కానీ కొంతవరకు నేను గ్రామాల్లో చదువుకుంటప్పుడు కొంత గమనించిన, ఆ తర్వాత హైదరాబాద్లో బట్టి కూడా నేను ఫ్యాక్టరీలో దాదాపు అనేక ఫ్యాక్టరీలో పనిచే పనిచేసిన, నేను సబ్బు ఫ్యాక్టరీ పనిచేసిన, బిస్కెట్ ఫ్యాక్టరీలో పనిచేసిన, లేత్ మిషన్ పైన పనిచేసిన, లేకపోతే ఒక ఒక అంటే తయారీ అంటే ఏవి అంటే వాటి ప్లంబర్ వర్క్కి సంబంధించిన దాంట్లో పనిచేసిన, అనేక పనుల లోపల ఎలక్ట్రిక్ వర్క్ చేసిన, లేదా ఎలక్ట్రిక్ షాపుకు సంబంధించిన వస్తువులను కూడా నేను అమ్మిన నేను. కాబట్టి ఈ నేపథ్యం లోపల నా లైఫ్ కూడా ఏంటంటే ఒక పేద వర్గాలకు సంబంధించింది ఉండడం, ఒక కార్మికులుగా నా ఆలోచనలు ఉండడం, ఈ నేపథ్యం లోపల వాళ్ళు ఏ విషయాలైతే చెప్తున్నారో నేను కొంతవరకు నాకు అది కరెక్టే అనేది కూడా నేను అనుకున్నా, అర్థం చేసుకున్నా. అయితే ఈ అర్థం చేసుకున్న తర్వాత కూడా అక్కడ తిరిగి చివరికి చర్చలో కూడా రాజిరెడ్డిని మాట్లాడి ఒక కౌన్సిలింగ్ చేసి ఆయన్ను పంపడం జరిగింది. అది తర్వాత నేను ఒక దాదాపు రెండు మూడు గంటల పైగా రెండు మూడు గంటల పైగా ఆనాడు ఆ రాడికల్స్ నాయకులైన ఓ ఇద్దరితోటి నేను రాత్రి దాదాపు ఒకటి రెండు గంటల వరకు కూడా కొన్ని ప్రశ్నలు వేస్తూ, కొన్ని ప్రశ్నలు అంటే నాకున్న కొన్ని అభిప్రాయాలు కూడా ఉన్నాయి అప్పటికే. నక్సలైట్లు అంటే అంటే మా గ్రామ పరిధిలో కూడా నక్సలైట్లు అంటే కొంత అరాచకులు కూడా ఉన్నారు ఆనాడు. అంటే అరాచకులను దృష్టిలో పెట్టుకుని ప్రశ్నించడము, లేదా అసలు కమ్యూనిస్టులు అంటే ఏంటి, కమ్యూనిస్టులు కూడా మా ప్రాంతంలో కూడా కూడా కొంత సిపిఐ సిపిఎం నాయకులు కూడా కొంతమంది వాళ్ళు డబ్బు సంపాదించుకొని ఆస్తిపరులుగా ఉన్నారు. వాళ్ళు ఏమి అంటే కమ్యూనిజం కోసం వాళ్ళు కృషి చేస్తున్నట్టుగా ప్రజల కోసం పనిచేస్తున్న ఆనవాళ్ళు కూడా తక్కువ కనపడినాయి. కాబట్టి ఈ నేపథ్యంలో కూడా నేను అనేక ప్రశ్నలు నేను వేసినప్పుడు వాళ్ళు కొన్ని విషయాలకు సమాధానాలు చెప్పిండ్రు. సమాధానాలు చెప్పడమే కాకుండా కూడా అంటే రంగనాయకమ్మ అంటే రాసిన పుస్తకం, అంటే పుస్తకం అని అంటే పెట్టుబడి పరిచయము, మొత్తం పెట్టుబడి మార్క్స్ సంబంధించిన పెట్టుబడి పుస్తకాలు చాలా పెద్దవి, వేల పేజీలున్నాయి. కానీ ఆ పెట్టుబడి గురించిన ఒక పరిచయం ఒక యాభై అరవై పేజీలు ఉంటుంది తెలుగు లోపట. ఆ పరిచయం పుస్తకము నాకు మొదటిసారిగా ఇచ్చిండ్రు అది. కాబట్టి ఆ పుస్తకము నేను తర్వాత తెల్లారి మర్నాడు కూడా నేను చదివిన. నేను ఈ చదివిన నేపథ్యంలో కూడా నాకు చాలా అంటే నేను ఏవైతే ఆలోచిస్తున్నానో, అంటే ఈ పేద వర్గాలు లేదా ఈ కార్మికులు, రైతులు ఏ దోపిడీకి గురవుతున్నారని నేను ఆలోచిస్తున్నానో దాంట్లో నాకు చాలా సమాధానాలు కూడా నాకు అందులో దొరికినాయి. అంటే రంగనాయకమ్మ రచన, ఆమె ఒక అరటి పండును ఒలిచిపెట్టినట్టు కూడా ఆమె చెప్పిన తీరు నన్ను ఆకర్షించింది. కాబట్టి అక్కడి నుంచి నేను అంటే ఆ విజయనగరం లైబ్రరీ పోవడాన్ని బంద్ పెట్టి తిరిగి నేను కంటిన్యూగా సాయిబాబా సైన్స్ కాలేజీకి లేదా పాలిటెక్నిక్ మాసబ్ ట్యాంక్లో ఉన్న పాలిటెక్నిక్ కాడికి అక్కడికి కూడా అక్కడ కూడా ఒక లైబ్రరీ ఉంది. ఈ రెండు లైబ్రరీ ఏంటంటే కొంత కమ్యూనిస్టు సాహిత్యం లేదా రాడికల్ సాహిత్యం అనేది చాలా ఉంటుంది అది. కాబట్టి ఆ టైం దొరికినప్పుడల్లా కూడా నేను ఆ సాహిత్యం చదవడము, తర్వాత వివిధ క్యాంపెయిన్స్ లోపట క్యాంపెయిన్స్ లోపట కూడా గ్రామాలకు తరలండి అనే క్యాంపెయిన్కు ఒక ఇరవై రోజులు నేను మెదక్ జిల్లాకు పోవడము, తర్వాత అవకాశం దొరికినప్పుడల్లా కూడా కోటి లోపట ఉన్న ఎస్పీ హాల్ అంటే సారస్వత పరిషత్ హాల్ లోపట వివిధ కమ్యూనిస్టుల లేదా నక్సలైట్ల మీటింగ్లు అనేటివి అక్కడ జరిగేటి. ఆ మీటింగ్లకు నేను తప్పనిసరిగా హాజరయ్యేవాడిని. అంటే ఈ రకంగా అంటే దాదాపు ఇది జనవరిలో కొండపల్లి సీతారామయ్య ఈ బ్రేక్ ఏదైతుందో జనవరిలో జరిగితే నేను తిరిగి మళ్ళీ ఎనభై నాలుగు మే పదిహేనో తారీఖు అట్లా నేను తిరిగి వెంటనే అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోవడం అనేది జరిగింది. అది అండర్ గ్రౌండ్ అంటే ఆనాడు మాదేపూర్ ఏటూరునాగారం అడవిలోకి పోయి నేను అక్కడ నా పేరు కూడా జంపన్నగా అక్కడ వాళ్ళు పార్టీ నాయకత్వం పెట్టిన పేరు ఆ జంపన్న పేరుతోటి, అంటే మొదటి నుంచి ఎనభై నాలుగులో పోయినప్పుడు ఏ పేరు అయితే ఉన్నదో చివరి వరకు కూడా పార్టీ లోపట కొన్ని రాష్ట్రాలు పోయినప్పుడు కొద్దిగా మారినప్పటికి కూడా పెద్దగా మారలేదు, జంపన్న పేరుతోటి కొనసాగిన. ఆ తర్వాత నేను ఇప్పటికి కూడా జంపన్నగానే నేను రెండు వేల పదిహేడు డిసెంబర్లో ఆ పార్టీ నుంచి నేను బయటకు వచ్చిన తర్వాతనైనా ఇప్పటికీ నేను జంపన్న పేరుతోటే కొనసాగుతున్నా.
పార్టీలో పోయిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే కొండపల్లి సీతారామయ్యను హాస్పిటల్ నుంచి తీసుకురావడానికి ప్రధానమైన కారణం ఆనాటికి పీపుల్స్ వార్ పార్టీ రాష్ట్రంలో అనేక ఉద్యమాలు కొనసాగించినప్పటికీ ఆనాటి శత్రు నిర్బంధం ఏదైతుందో వరుసగా ఎన్కౌంటర్లు, అరెస్టులు, దాడులు జరుగుతున్న నేపథ్యంలో కూడా పార్టీ నాయకత్వం ఆనాడున్న కేంద్ర కమిటీ దాన్ని సరిగా అర్థం చేసుకొని దానికి తగిన విధమైన ఎత్తుగడలు అవలంబించడంలో కూడా ఫెయిల్ అవుతూ వస్తుంది. రెండోది పార్టీ లోపట అంటే అన్యవర్గ ధోరణులంటూ ఆరు చెడు ధోరణులు పార్టీలో వచ్చేసి కొంత పార్టీ యొక్క అంటే అస్తవ్యస్తమైన పరిస్థితి అనేది కూడా కొనసాగుతుంది. ఈ నేపథ్యం లోపట తప్పనిసరిగా అంటే జైలు నుంచి కూడా కొండపల్లి సీతారామయ్య జైలు నుంచి ఉత్తరాలు పంపడం, కొంత గైడెన్స్ ఇవ్వడం జరుగుతున్నప్పటికీ కూడా కానీ అది సరిపోయే విధంగా లేదు. ఆనాటి పరిస్థితి లోపట తప్పనిసరిగా కొండపల్లి సీతారామయ్యను ఏదేమైనప్పటికీ తీసుకురావాలని చెప్పి వాళ్ళు ఆ డాక్టరు డ్రెస్ వేషంలో పోయి వాళ్ళు ఆ రకంగా ఆ హెడ్ కానిస్టేబుల్ చంపి తీసుకొచ్చినారనే విషయం తర్వాత నాకు అర్థమైన విషయం అది. అయితే ఇంకా మరొక విషయం ఏంటంటే ఆ తర్వాత కొండపల్లి సీతారామయ్య స్వయంగా మాట్లాడిన విషయం ఏంటంటే వాస్తవంగా హెడ్ కానిస్టేబుల్ను చంపవలసింది కాదు, చంపకుండా కూడా హెడ్ కానిస్టేబుల్తో మాట్లాడితే సరిపోయే విషయం, సహకరించే వ్యక్తి. కానీ అనవసరంగా చంపినరు, చాలా తొందరపడ్డరు, వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో తొందరపడి చంపినరు, అది చంపవలసింది కాదు అనే విషయం కూడా కొండపల్లి సీతారామయ్య మాట్లాడండి. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయాలు ఏవైతున్నాయో అంటే ఇక్కడ పేద ప్రజల పట్ల, పోలీసుల పట్ల, తర్వాత ఇప్పుడు ఈవెన్ బీజేపీ రాజకీయాల పట్ల కూడా మనం ఇక్కడ గమనించినప్పుడు ఆ పార్టీకి కొన్ని సందర్భాల్లో పట్ల శత్రుపూరితంగా మాట్లాడడం, వ్యవహరించడం ఘటనలు ఉన్నప్పటికీ కూడా అంటే పోలీసుల పట్ల కానీ లేదా బీజేపీలో ఉన్న వాళ్ళ పట్ల కానీ, బీజేపీలో ఉన్నంత మాత్రాన వాళ్ళంతా శత్రులు కాదు, పోలీసులైనంత మాత్రం అందరూ శత్రులు కాదు అనే విషయం ఏంటంటే వీటి ద్వారా మనం అర్థం చేసుకునే అవకాశాలు ఇక్కడ ఉన్నాయి. అయితే నేను ఆనాడు పార్టీలో పోవడానికి కారణం ఏంటి అని అనుకున్నప్పుడు మొట్టమొదటగా నా లోపట ఉన్న సంఘర్షణే ప్రధానమైన కారణం. అంటే ఈ సమాజం గురించి, ఈ పేద ప్రజల గురించి ఉన్న సంఘర్షణ ఒక ప్రధాన కారణమైతే, రెండవ కారణము ఒక ప్రభావిత కారణాలు ఏంటి అనుకున్నప్పుడు కొండపల్లి సీతారామయ్య అక్కడ ఆ నుంచి దాన్ని బ్రేక్ చేసిపోవడం అనే సంఘటన, అక్కడ ఏబీవీపీ నాయకుడు రాజిరెడ్డి మాట్లాడడం, ఆ సందర్భంగా పేద ప్రజల గురించి వీళ్ళు మళ్ళీ కన్విన్సింగ్గా మాట్లాడడం అనేది అవుతుందో నేను చాలా ఆకర్షితునైనా, పేద ప్రజల గురించి మాట్లాడడం అనేది అవుతుందో నేను ఆకర్షితునైనా. తర్వాత ఆ తర్వాత రంగనాయకమ్మ పుస్తకం కూడా నన్ను చాలా తీవ్రమైన ప్రభావానికి గురి చేసింది. కాబట్టి ఈ నేపథ్యంలో బట అంటే ఆనాడైనా ఈనాడైనప్పటికీ కూడా నేను అంటే నేను ఏదైతే అంటే నా లోపట ఇప్పటికీ నేను ఒక కమ్యూనిస్ట్గా మావోయిస్టు పార్టీ నుంచి నేను బయటకు వచ్చినప్పటికీ కూడా నేను వచ్చిన ఈ ఏడు సంవత్సరాల కాలం లోపల కూడా నేను ఏదైతే నమ్మిన్నో, ఏ సిద్ధాంతం అయితే నమ్మిన్నో, మార్గాన్ని నమ్మిన్నో ఆ సిద్ధాంతం అవగాహన ప్రకారంగా ఏనాటికైనా ఇవాళ చాలా కష్ట పరిస్థితులు, వెనుకంజ పరిస్థితులు చాలా ఉన్నాయి. ఇలా భారతదేశం కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా కను కమ్యూనిజానికి తీవ్రమైన వెనుకంజ పరిస్థితులే ఉన్నాయి. కానీ అయినప్పటికీ కూడా ఇవి ఈనాడున్న పరిస్థితుల నేపథ్యంలో పట్ల ఇప్పుడు మళ్ళీ నేను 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 కొండపల్లి సీతారామయ్య నా దృష్టిలో భారతదేశంలో ఒక గొప్ప కమ్యూనిస్ట్ నాయకుడు కొండపల్లి సీతారామయ్య. ఆయన చివరికి సరే ఆయన లాస్ట్కు ఆయనకు అనారోగ్యము, పార్కిన్సన్స్ అనే వ్యాధితోటి చివరి దశలో పట్ల ఆయనే తిరిగి వేరే అయినప్పటికీ కూడా ఒక రకంగా కొండపల్లి సీతారామయ్య, సరే కొండపల్లి సీతారామయ్యను కూడా నేను కొంత క్రిటికల్గా చూస్తా, ఒక గొప్ప నాయకుడే. ఆ గొప్ప నాయకుడు అనుకున్నప్పుడు కూడా దాంట్లో పట్ల ఏ తప్పులు లేవని కూడా ఏమీ లేదు. కానీ ఏ తప్పులు ఉన్నప్పటికీ కూడా ఒక గొప్ప నాయకునిగా నేను కొండపల్లి సీతారామయ్యను నేను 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 గౌరవిస్తా, గుర్తిస్తా. అందుకోసం కూడా ఏంటంటే కొండపల్లి సీతారామయ్య అనేక రచనలు చేసిండు. ఈ రచనల్లో బట ఆయన భారతదేశ శ్రామిక వర్గం కోసం, అది రైతుల కోసం, కార్మికుల కోసం, సాధారణ ఉద్యోగస్తుల కోసం, సాధారణ చిన్న వ్యాపారస్తుల కోసం ఏదైతుందో ఆయన రచనలు భారతదేశంలో పట ఒక ఒక విప్లవం రావాలి, కమ్యూనిస్ట్ విప్లవం రావాలని చేసిన తపన ఏదైతుందో ఆయన చిన్నప్పటి నుంచి కూడా చిన్నప్పటి నుంచి ఆయన ఆనాడు మొట్టమొదటిగా కమ్యూనిస్ట్ పార్టీ లోపట ఒక సభ్యుడిగా ఉంటూ నాయకుడిగా ఎదిగిన తీరు, ఆ తర్వాత సిపిఐ నుంచి కూడా కొంతకాలము ఆయన ఆ పార్టీకి దూరం ఉండి కూడా మళ్ళీ తిరిగి మళ్ళీ ఒక ఒక పోరాటాన్ని కొనసాగించడానికి ఆయన పడిన తపన, కృషి ఏదైతుందో, ఆ తర్వాత ఒక గొప్ప నాయకునిగా పార్టీని నిర్మించిన తీరు, ప్రజా ఉద్యమాలు నిర్మించిన తీరు చాలా గొప్పనైనది అది. కాబట్టి ఇక్కడి నుంచి గమనించినప్పుడు ఏదైతుందో నేను ఆనాడు నేను ఆనాడు అంటే ఈ సంఘటనల నుంచి నేను పోయినప్పటికి కూడా నేను నాకు అంటే నా జీవితాన్ని ప్రభావం వేసే విషయాలుగా కొండపల్లి సీతారామయ్య కానీ లేదా రంగనాయకమ్మ సైతం కూడా, రంగనాయకమ్మ నేను కూడా క్రిటిక్గా చూస్తాను. నేను ఆమె దాంట్లో కూడా ఆ రచనలో కూడా తప్పులు లేవని కాదు, కానీ తప్పులు ఉన్నాయి. ఉన్నప్పటికీ కూడా రంగనాయకమ్మ అనే ఒక రచయిత్రి ఈ దేశ శ్రామిక ప్రజల కోసం కూడా ఆమె అనేకమైన రచనల ద్వారా ఆమె కృషి చేస్తుంది. కాబట్టి ఈ సందర్భంగా కూడా ఇప్పుడు వీళ్ళని గుర్తు చేసుకోవడం అనేది అవుతుందో, ఇప్పుడు ప్రజలు మళ్ళీ ఈనాటి నేపథ్యంలో కూడా ఇవాళ తిరిగి మళ్ళీ మార్క్సిజాన్ని అధ్యయనం చేయడం, శ్రామిక ప్రజల కోసం ఆలోచించడం అనేది ఉందో చాలా అవసరమైందిగా నేను భావిస్తూ ముగిస్తున్నాను.